ఇప్పటి వరకు ఎవరికైతే మొగ్గలు స్టార్ట్ అవ్వడం లేదు, ఈ సమ్మర్కి వచ్చేసరికి మల్లె పువ్వులు కానివ్వండి, గులాబీ పువ్వులు, అదేవిధంగా మనం ఇష్టంగా పెంచుకునే అన్ని రకాల flowering plants, fruit plants, vegetable plants వాటన్నిటికీ కూడా పూత రాకపోవడం, మొగ్గలు రాకపోవడం జరుగుతూ ఉన్నాయనేసి రీసెంట్ కామెంట్స్ అనేవి నేను చదవడం జరిగింది. సో వాటికి సంబంధించి మనం ఏమైతే regularised onion peel fertilizers, potato peel fertilizers, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిగతా వెజిటేబుల్స్కి రిలేటెడ్ అన్ని ఫర్టిలైజర్స్ని ఎలాగైతే ఇవ్వడం జరుగుతుందో ఆ ప్రాసెస్లోనే మనము ఈరోజు చెప్పుకోబోయే ఫర్టిలైజర్ని మీరు కంటిన్యూ చేసినట్లయితే ఎంతటి మండు టెండల్లో అయినా కానివ్వండి మనకు మొగ్గలు స్ట్రాంగ్గా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఇలా ఏవైతే మీరు ప్రెజెంట్ స్టార్టింగ్లోనే ఎంతో అద్భుతంగా ఆ మొగ్గల్ని పెద్ద సైజులో చూస్తున్నారో ఆ టైప్ ఆఫ్లో మీకు కూడా రావడం జరుగుతుంది. సో మొగ్గలు రాలిపోవడాన్ని, అసలు మొగ్గలు స్టార్ట్ అవ్వకపోవడాన్ని కూడా ఈ సమస్య మొత్తాన్ని కూడా టోటల్గా మనం అరికట్టించవచ్చు. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజరా. సో మనకి ఏవైతే మనం మొక్కల్ని ఎంతో హెల్దీగా గ్రో చేసుకోవాలి అనుకుంటామో వాటి నుంచి రిజల్ట్ కూడా అంతే అద్భుతంగా రావాలి. సో ఆ రిజల్ట్ అనేది అద్భుతంగా వచ్చే విధంగా ఈ వేసవి కాలంలో మన మొక్కలకి ఒక స్ట్రాంగెస్ట్ న్యూట్రిషన్స్, అంటే మొక్క ఎదగడానికి ఎంతైతే స్ట్రాంగెస్ట్ న్యూట్రిషన్ కావాలో అంత మోతాదులో ఇచ్చే ఫర్టిలైజర్ని ఈరోజు మనం చూసుకుందాము. సో ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి, టోటల్ ప్రాసెస్ చూసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇంకా మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫర్టిలైజర్స్కి వెళ్ళే ముందు మన టో మొక్కలకి టోటల్గా ఎందుకు మొగ్గలు రావడం లేదు అనే ప్రాసెస్ గురించి మనం మాట్లాడుకుందాము. సో మనకి మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి మీరు ప్రూనింగ్ ప్రాసెస్ ఈ టైంలో కానివ్వండి, లేదా స్టెమ్ కటింగ్ ప్రాసెస్ ఈ టైంలో కానివ్వండి, మీకు స్లోగా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మనం ఆర్గానిక్గా ఫర్టిలైజర్స్ ఇస్తా ఈ టైంలో ఈ ప్రాసెస్ కనుక మనం చేసుకున్నట్లయితే అది ఆ ప్రాసెస్ టోటల్గా స్లో ప్రాసెస్ అయిపోతుంది. అందుకనేసి మీకు మొగ్గలు స్టార్ట్ అవ్వడం కొంచెం కష్టమవుతుంది. బట్ మొగ్గలు అనేవి కన్ఫామ్గా ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్తో రావడం జరుగుతాయి. ఎందుకంటే వాటి యొక్క రిజల్ట్ అనేది మీరు ఎవ్రీడే మన ఛానల్లో చూస్తూనే ఉన్నారు. ప్రతిరోజు కూడా ఫ్లవర్స్ రావడం, మొగ్గలు రావడం, ఎంత పెద్దగా మొక్కలు అనేవి స్ప్రెడ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆ వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా మనం లెంతీ ప్రాసెస్లో చూపించడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఈ ప్రో ఈ టైంలోకి వచ్చేసి మీరు ప్రూనింగ్, స్టెమ్ కటింగ్ అనేది స్టార్ట్ చేయొద్దు, సరేనా? అలా స్టార్ట్ చేయకుండా నార్మల్గా ఎక్కడైతే మీకు లీవ్స్ కర్లీగా అవ్వడం లేదా ఎలోయిష్ అవ్వడం వాటిని మాత్రమే తీసేయండి. జస్ట్ పించింగ్ ప్రాసెస్ అనేది మీరు కొంచెం మాత్రమే చేయండి, ఎక్కువ ప్రాసెస్ చేయొద్దు. ఎందుకంటే టోటల్గా ఈ టైప్ ఆఫ్ ఎఫెక్ట్ అనేది సాయిల్ భాగం నుంచి కూడా రావడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం సాయిల్ భాగంలో న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్స్ని కానివ్వండి, బూస్ట్ని కానివ్వండి చాలా తక్కువగా ఇస్తామో ఆ ప్రాసెస్ని బట్టి కూడా మనకి మొగ్గలు చాలా తక్కువ రావడం, అసలు టైం టేకింగ్ అనేది తీసుకోవడం ఎక్కువగా తీసుకోవడం జరుగుతూ ఉండేది మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి. ఓకేనా? సో అలా కాకుండా మీరు సాయిల్ భాగాన్ని ఎంతో సారవంతంగా చేసుకోవాలి. ఈ టైంలో మీరు సాయిల్ భాగాన్ని సారవంతం చేయాలి అంటే most of the vegetables wastages అనేవి ఎక్కువగా వేయాలి. మనం జనవరి నుంచే స్టార్టింగ్ చేసుకోవాలి అనేసి నేను జనవరిలో పెట్టే వీడియోస్ కానివ్వండి, లైవ్స్లో కానివ్వండి, వాటన్నిటిలో కూడా మీతో షేర్ చేయడం జరుగుతూ ఉండింది. సో ఈ ఫర్దర్గా ఇప్పుడైనా కానివ్వండి మీరు సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ ఉండే విధంగా చూడండి. లైక్ అన్ని వెజిటేబుల్స్ని వేయండి, అన్ని వెజిటేబుల్స్ ప్లస్ ఆర్గానిక్ మనకి నెక్స్ట్ వచ్చేసి కౌ మాన్యూర్, కౌ మాన్యూర్ని కూడా వేయండి. ఎండిపోయిన కౌ మాన్యూర్ని వేయండి, సరేనా? సో అలా వేసేసుకున్నట్లయితే మీకు ఇలా అందంగా మొగ్గులు స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. సో మీరు అక్కడ చూసుకున్నట్లయితే ట్విన్స్ వైజ్గా కూడా మొగ్గులు స్టార్ట్ అవుతాయి, సరేనా? సో ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అయ్యి ఈ నెక్స్ట్ మన ఛానల్లో ఉండే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీరు ఫాలో అవుతా ఈరోజు నేను ఏమైతే ఫర్టిలైజర్ గురించి చెప్పబోతున్నానో సో ఆ ఫర్టిలైజర్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మొక్కలకి ఇస్తున్నట్లయితే సో మీ మొక్కలన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి, ఓకేనా? సో మనము ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు అండ్ వాటరింగ్ ప్రాసెస్ టోటల్గా చూసేసుకుందాం రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనం ఈరోజు ఫ్రూటింగ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాము. సో ఇది మన మొక్కలకు వచ్చేసి ఎంతో న్యూట్రిషన్స్ని అందించడం జరుగుతుంది. ప్లస్ మన మొక్కలకి సంబంధించి ఒక చల్లని వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి సాయిల్ భాగంలో చల్లని వేడి రూపంలో కాకుండా చల్లని పదార్థంలో అంటే చల్లని రూపంలో ఇచ్ ఇవ్వడం వల్ల మన సాయిల్ భాగం కూడా ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి కిన్ని తెలుసు కదా, సో కిన్ని అంటారు దీన్ని, తినే దోసకాయ. నార్మల్గా ఈ సమ్మర్లోకి వచ్చేసి ఇది ఎక్కువగా అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో సమ్మర్ వైజ్గా మనం సీజనల్ వైజ్గా కానీ సీజనల్ వైజ్గా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఎలాగైతే తీసుకుంటామో అదేవిధంగా మన మొక్కలకి కూడా సీజనల్ వైజ్గా వచ్చే వెజిటేబుల్స్తో కానివ్వండి, ఫ్రూట్స్తో కానివ్వండి ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి ఇవ్వాలి. సో ఇది కిన్ని పెద్ద సైజ్ ఆఫ్ కిన్ని తీసేసుకున్నాను, లోపల సీడ్స్ తీసేసుకున్నాను, ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది. సో లోపల సీడ్స్ తీసేసుకొని జస్ట్ ఫైన్ అంటే ఫైన్గా చాప్ చేసేసుకొని మిక్సీ పట్టేసాను. జస్ట్ ఒక్కసారి తిప్పేసానండి, అంతే, మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఇలా తిప్పేసుకున్న వాటిని మనము మినిమం టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేస్తున్నాము. మ్యాక్సిమం వచ్చేసి ట్వంటీ లీటర్స్ ఆఫ్ వాటర్లో కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ మాత్రమే తీసేసుకుంటున్నాను. ఇటు సైడ్ మనకి మా ఏవైతే మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలకి సంబంధించి ఎంత అయితే వాటరింగ్ అవసరం అవుతుందో అంత మోతాదుకి, అంటే ఇప్పుడు నేను టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేస్తున్నాను కాబట్టి హాఫే ఒక పెద్ద సైజ్ గిన్నె తీసేసుకున్నాను. దాన్ని మిక్సీ పట్టేసుకొని హాఫ్ మాత్రమే ఈ టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది. మిగతా హాఫ్ అనేది మనకి బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా గులాబీ మొక్కలు, మల్లె మొక్కలు, వాటన్నిటికీ కూడా యాడ్ చేసేసి ఇచ్చేసుకుందాము, సరేనా? సో ఇలాగా హాఫ్ యాడ్ చేద్దాము. స్మెల్ అయితే చాలా బాగుందండి. సో మనకి దీనికి ఇక్కడ ఈగలు కూడా వచ్చేయడం జరిగింది. సో స్వీట్నెస్ ఉంటుంది కదా కొంచెం ఇలాగ, అందుకనేసి ఇందులో స్వీట్నెస్ ఉంటుంది, మళ్ళీ చీమలు పడతాయి అనే డౌట్ అనేది మీకు రావచ్చు. మనం టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. మనకి చీమల బారి నుంచి కానివ్వండి, పెస్ట్ నుంచి కానివ్వండి, మనం ఏ ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా యాడ్ చేసేసుకున్న మిశ్రమాన్ని ఇన్స్టెంట్గా ఇవ్వండి. ఫర్మెంటెడ్ ప్రాసెస్ అవసరం లేదు, ఇన్స్టెంట్గా ఇవ్వండి. ఇన్స్టెంట్గా ఫాస్టెస్ట్గా ఇందులో ఉండే న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో రిలీజ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల మీరు ఇక్కడ చూస్తున్నారు కదా మొగ్గలు ఎంత అందంగా స్ప్రెడ్ అయి ఉన్నాయో, అక్కడ దూరం నుంచి కూడా మీకు కనిపిస్తానే ఉన్నాయి. సో ఈ మొగ్గలు అనేవి ఇంత హెల్దీగా, ఈ చాలామందికి ఇంత స్టేజ్ ఆఫ్ మొగ్గలు వచ్చేసి రాలిపోతున్నాయి. అలా రాలిపోతున్నాయి అంటే కారణం సాయిల్ భాగంలో సారవంతం లేకపోవడం, అదేవిధంగా ఓవర్ వాటరింగ్, ఏదైనా పాజిటివ్ నెగిటివ్ రెండు కూడా ఉండడం జరుగుతాయండి. సో మనము నెగిటివ్ కాకుండా పాజిటివ్ వేలో సాయిల్ భాగం ఎలా ఉంది ఏంటి అనేది చూసేసుకోవాలి. మీకు ఒకవేళ నెగిటివ్ ప్రాసెస్లోకి వచ్చేసి మీకు సాయిల్ భాగం పూర్తిగా తడిగా ఉంది అంటే డ్రైనేజ్ హోల్ అనేది మంచిగా ఉందా లేదా, కుండి యొక్క డ్రైనేజ్ హోల్, ఓకేనా? సో అది చెక్ చేయండి. అది చెక్ చేసిన తర్వాత వన్ డే నార్మల్గా వాటర్ చేయకుండా ఉంచేసేయండి, పొడిగా అయిన తర్వాత వేయండి. అండ్ ఇంకొక విషయం మనం మర్చిపోయిన విషయం, అండ్ ప్రీవియస్ వీడియోస్లో నుంచి కొన్ని కొన్ని వీడియోస్లో మిస్ అవుతున్న విషయం ఏంటి అంటే ఎండ ఎండాలు తగిలే విధంగా పెట్టాలి. అది కూడా మార్నింగ్ టైంలో. చాలామంది మార్నింగ్ టు ఈవినింగ్ ఎండ వచ్చే ప్లేసెస్లో పెట్టేసి మొగ్గలు రావడం లేదు, మొగ్గలు రాలిపోతున్నాయి, గ్రీనరీ లేదు అంటే దానికి మనం ఏం చేయలేము కదా. సో ఓన్లీ ఈ సమ్మర్కి వచ్చేసరికి ఎండ మార్నింగ్ వచ్చే ఫోర్ అవర్స్ ఎండ చాలండి, లెవెన్ వరకు వచ్చే ఎండలో ఉంటే చాలు. ఆ టైప్ ఆఫ్ ప్లేస్లో పెట్టండి, దానికన్నా ఎక్కువ ఎండ భాగంలో పెట్టాల్సిన అవసరం లేదు, కమిలిపోతూ ఉంటాయి. సో దానివల్ల మన మొక్కలకి డ్యామేజ్ ఎక్కువ. సో అది మనము ఆర్గానిక్గా ఎన్ని ప్రిపేర్ చేసి ఇస్తున్నా కానివ్వండి రిజల్ట్ రాలేదనేసి మనకి కూడా ఒక చూడడానికి కూడా బాగోదు. సో ఓకేనా. సో అందుకనేసి మార్నింగ్ వచ్చే ఫోర్ ఫోర్ అవర్స్ కానివ్వండి, ఫైవ్ అవర్స్ కానివ్వండి, ఎండ మాత్రం చాలు, మిగిలిన ఎండ అవసరం లేదు. సో మనకి టోటల్గా ఫుల్గా ఎండ ఉంటుంది. ఏం చేయాలి అంటే షేడెడ్ నెట్స్ వేయండి. షేడెడ్ నెట్స్ లేకపోతే మీకు ఏమైనా యూజ్ అవ్వని క్లాత్స్ ఉంటే, అంటే జాలీలా ఉంటాయి కదా, సో ఆ క్లాత్స్ ఉంటే ఆ క్లాత్స్ని వేయండి. అంటే ప్రీవియస్ వీడియోస్లో ఉంది, అది ఒకసారి చెక్ చేయండి. ప్రస్తుతానికైతే మనకి అవసరం లేదు, అన్నీ కూడా మంచిగానే హెల్తీగా ఉన్నాయి కాబట్టి నేను ఏది కూడా యూజ్ చేయట్లేదు. మార్నింగ్ టైమ్స్ ఎండ మాత్రమే తగులుతుంది. ఇప్పుడు మీరు ఈవినింగ్ టైం చూడొచ్చు, ఎక్కువ ఎండలు ఉంటే ఫుల్గా ఎండ రావడం జరుగుతుంది. ఆ టైంలో మాత్రం మనం కొంచెం కేర్ ఎక్కువ తీసేసుకోవాలి, సరేనా. సో ఇంకా మనం ఈ ఫర్టిలైజర్ని మనం అన్ని మొక్కల భాగంలో, సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ప్రాసెస్, మనం షవర్ టైప్ కూడా చేయొచ్చు. మన స్ప్రేయర్ బాటిల్స్ ఉంటాయి కదా, స్ప్రేయర్ బాటిల్స్ లేకపోతే, ఎటువంటి గార్డెనింగ్ టూల్స్ లేకపోతే మన వీడియోస్లో చూడొచ్చు, వాటర్ బాటిల్కి మనం హోల్ చేసేసి దాంట్లో వాటర్ వేసేసి స్ప్రే చేయడం జరుగుతుంది. సో అందులో కూడా ఇటువంటి ఫర్టిలైజర్స్ వేసేసుకొని ఆకుల భాగంలో, ఫ్లవర్స్ భాగంలో, అదేవిధంగా మొక్కల యొక్క మొగ్గల భాగంలో స్ప్రే చేసినట్లయితే డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది, పెస్ట్ ఏమైనా ఉంటే అది కూడా తొలగిపోవడం జరుగుతుంది. కొన్ని కొన్ని పెస్ట్లు ఉంటాయి, మన కంటికి కనిపించని పెస్ట్లు అనేవి ఉండడం జరుగుతాయి. అది ఒక్కొక్కసారి మనకి కనిపిస్తాయి, ఒక్కొక్కసారి మనకి కనిపించవు. సో అటువంటి వాటిని కూడా మనము ఈ స్ప్రే ప్రాసెస్లో కానివ్వండి, షవర్ ప్రాసెస్లో కానివ్వండి చేసేసుకున్నట్లయితే ప్రాబ్లం ఏం లేకుండా మొక్కలు అనేవి ఎవ్రీడే హెల్దీగా ఉండడం జరుగుతాయి. సో నేను ఇక్కడ వచ్చేసి వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా మీరు చూస్తున్నారు కదా. సో ఇలా మనకి టోటల్గా ఒక వన్ లీటర్ వాటర్ వచ్చేసి ఒక ఫోర్ మొక్కలకి వచ్చే విధంగా ఇవ్వండి, ఓకేనా. సో ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. వాటరింగ్ చేసేసి మీతో కలుస్తాను. ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్ని తప్పకుండా యూటిలైజ్ చేయండి. అండ్ మీకు ప్రతిరోజు ఫ్లేవర్స్తో డిఫరెన్స్ కూడా చూస్తారు, వాటి యొక్క రంగులో కూడా డిఫరెన్స్ చూడడం జరుగుతుంది. సో ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అండ్ ఎక్కువగా ఆ సమ్మర్లో యూజ్ చేయండి, ఫర్దర్గా కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఏవైనా కానివ్వండి, మనం ఫర్టిలైజర్స్ మొక్క యొక్క స్టేటస్ని బట్టి మాత్రమే యూజ్ చేయడం జరుగుతుంది. మొక్క హెల్దీగా ఉంది ఆ టైంలో ఇంకా ఎక్కువ న్యూట్రిషన్స్ ఇచ్చినట్లయితే ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది, సరేనా. మొక్కల యొక్క స్టేటస్ని బట్టి కూడా మీరు హెల్దీగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేయండి. సో ఈ ఫర్టిలైజర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఏవైతే మీరు వీడియోస్ని విజిట్ చేసి చూస్తున్నారో ఆ వీడియోస్లో ఉన్న ఫర్టిలైజర్స్ని మీరు కన్ఫామ్గా కంటిన్యూస్లీ కూడా యూజ్ చేయొచ్చు. ఈరోజు మనము ఈ కిడ్నీ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ ఫర్టిలైజర్ వచ్చేసి మీరు ఇది సీజన్ కాబట్టి మీరు ఎప్పుడు దొరికినా కానివ్వండి ఇచ్చేసేయచ్చు, కానీ చాలా తక్కువ మోతాదులో. ఎలాగైతే నేను స్టార్టింగ్లో చెప్పానో వన్ లీటర్ ఆఫ్ వాటర్ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ కుండీలకి ఇవ్వచ్చు మీరు. అలా కాదనేసి వన్ లీటర్ ఆఫ్ వాటర్ వచ్చేసి మీరు డైరెక్ట్గా ఒక కుండీ భాగంలోనే ఇచ్చేసినట్లయితే అది ఓవర్ వాటరింగ్ ప్రాసెస్ అవుతుంది. అండ్ రెగ్యులర్గా అది కంటిన్యూ చేసినట్లయితే మొక్కలు అనేవి డ్యామేజ్ అవుతాయి. ఓకేనా? సో వాటరింగ్ చేసే ప్రాసెస్లో కూడా మీరు చూసి వాటరింగ్ అనేది కంటిన్యూ చేయాలి, సరేనా? సో ఎప్పుడు కూడా ఫర్టిలైజర్స్ అనేవి తక్కువ మోతాదులో ఇవ్వండి, రెగ్యులర్గా ఇవ్వండి. ఎటువంటి ప్రాబ్లం అనేది మీరు ఫేస్ చేయరు. మొక్కలు కూడా ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మన Najara Vlogs ఛానల్ని. చాలా సింపుల్గా ఉండే ఫర్టిలైజర్స్ని మనం ఇట్టే చిటికెలో ప్రిపేర్ చేసేసుకునే ఫర్టిలైజర్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ దాని రిజల్ట్ అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే గ్రోత్నెస్ ఉంటుంది. చాలా చిన్న చిన్న కుండీస్లో కూడా మనం ఎంతో హెల్తీగా గ్రో చేసుకోగలుగుతాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక చాలా చిన్న కుండీ, దీనికి ఎంత అద్భుతంగా స్ప్రెడ్ అయి ఉంది మొక్క అనేది. అదేవిధంగా ఈ భాగంలో కూడా మీరు చూడొచ్చు, ఈ కుండీ భాగంలో కూడా మీరు చూడొచ్చు ఎంత పైకి ఎంత హెల్తీగా ఉన్నాయి అనేసి, సరేనా? ఇటువంటి టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ మీకు కావాలి అంటే, ఇన్స్టెంట్గా కావాలి అంటే మన Najara Vlogs ఛానల్ని ఎవ్రీడే విజిట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.